మన ఇళ్ళ ముందు, వ్యాపార స్థలాల గుమ్మాల దగ్గర, వాహనాలకు వేలాడుతూ కనిపించే నిమ్మకాయ, మిరపకాయ దండలను మనం రోజు చూస్తూనే ఉంటాం. దాన్ని చూడగానే మనకు గుర్తొచ్చేది నరదృష్టి లేదా దిష్టి. అంటే చెడు కన్ను మన మీద పడకుండా ఉండడానికి మన పెద్దలు ఈ ఆచారాన్ని పెట్టారని మనందరికీ తెలిసిన విషయమే. కానీ దాని వెనుక దాగి ఉన్న అసలు రహస్యం అది మాత్రమే కాదు. మన పూర్వీకులు, ఋషులు కేవలం దిష్టి గురించి మాత్రమే ఆలోచించలేదు. వాళ్ళు గ్రహాల కదలికలను, వాటి ప్రభావాలను కూడా లోతుగా అధ్యయనం చేశారు. ఈ చిన్న దండ వెనుక ఒక అద్భుతమైన జ్యోతిష శాస్త్ర విజ్ఞానం దాగి ఉంది. ఇది మనల్ని కేవలం మనుషుల చెడు చూపు నుంచే కాదు, గ్రహాల చెడు చూపు నుంచి కూడా కాపాడే ఒక శక్తివంతమైన రక్షణ కవచం. ఈ జ్యోతిష రహస్యాల గురించి ఈ వీడియోలో పూర్తిగా సమగ్రంగా తెలుసుకుందాం.
మనకు తెలిసిన నరదృష్టిలాగానే జ్యోతిష్యశాస్త్రంలో గ్రహదృష్టి అనేది చాలా ముఖ్యమైనది. నవగ్రహాలు ఒకచోట స్థిరంగా ఉండవు, అవి నిరంతరం తిరుగుతూ ఉంటాయి. అలా తిరుగుతున్నప్పుడు అవి తమ చూపును అంటే దృష్టిని ఇతర గ్రహాల మీద, అలాగే భూమి మీద ఉన్న మనమీద ప్రసరింపజేస్తాయి. శుభగ్రహాలు గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు వంటి శుభగ్రహాల దృష్టి మనమీద పడితే మనకు అదృష్టం, విజయం, ధనం, సంతోషం కలుగుతాయి. పాపగ్రహాలు శని, రాహువు, కేతువు, కుజుడు వంటి పాపగ్రహాల దృష్టి మనమీద పడితే పనుల్లో ఆటంకాలు, అనారోగ్యాలు, ఆర్థిక నష్టాలు, గొడవలు, ప్రమాదాలు వంటివి జరుగుతాయి. మన ఇళ్ళు, మన వ్యాపార సంస్థ, మనం నడిపే వాహనం ఇవన్నీ కూడా ఈ గ్రహాల ప్రభావానికి లోబడే ఉంటాయి. ముఖ్యంగా శని, రాహువు, కుజుడు వంటి గ్రహాల చెడు దృష్టి మన షాపు మీద లేదా వాహనం మీద పడితే వ్యాపారం సరిగ్గా జరగకపోవడం, వాహనానికి తరచుగా రిపేర్లు రావడం లేదా ప్రమాదాలు జరగడం వంటివి జరుగుతాయి. ఈ గ్రహాల చెడు ప్రభావాన్ని తగ్గించి మనల్ని కాపాడటానికే మన పెద్దలు ఈ నిమ్మకాయ మిరపకాయల దండ అనే అద్భుతమైన పరిహారాన్ని కనుగొన్నారు. ఈ దండలో వాడే నిమ్మకాయ, మిరపకాయ, దారం ఇవన్నీ ఏవో యాదృచ్ఛికంగా ఎంచుకున్నవి కావు. జ్యోతిష్యశాస్త్ర ప్రకారం ఒక్కో వస్తువు ఒక్కో గ్రహానికి లేదా ఒక ప్రత్యేక శక్తికి ప్రాతినిధ్యం వహిస్తుంది. అంటే ఒక్కో వస్తువు ఒక్కో గ్రహంపై తమ ప్రభావాన్ని చూపిస్తుంది. నిమ్మకాయ శుభగ్రహాల శక్తికి కేంద్రంగా మన పురాణాలు చెబుతున్నాయి. నిమ్మకాయ పసుపు రంగులో ఉంటుంది. జ్యోతిష్యశాస్త్రంలో పసుపు రంగుకు అధిపతి దేవతలకు గురువైన బృహస్పతి అంటే గురుగ్రహం. గురువు జ్ఞానానికి, ధనానికి, అదృష్టానికి, దైవానుగ్రహానికి కారకుడు. నిమ్మకాయ పుల్లటి రుచిని కలిగి ఉంటుంది.
ఈ రుచి శుక్రగ్రహానికి ప్రతీక. శుక్రుడు సంపదకు, సుఖానికి, లక్ష్మీదేవి అనుగ్రహానికి కారకుడు. అంటే ఒక నిమ్మకాయలో గురువు, శుక్రుడు అనే ఇద్దరు అత్యంత శక్తివంతమైన శుభగ్రహాల శక్తులు నిక్షిప్తమై ఉంటాయి. మనం నిమ్మకాయను గుమ్మానికి కట్టినప్పుడు మనం గురు, శుక్రగ్రహాల పాజిటివ్ ఎనర్జీని మన ఇంట్లోకి, షాప్లోకి ఆహ్వానిస్తున్నామని అర్థం. ఇది నెగటివ్ ఎనర్జీని తరిమికొట్టే ఒక పాజిటివ్ షీల్డ్ లాగా పనిచేస్తుంది. మిరపకాయలు కుజుడి ఉగ్రతను శాంతింపజేయడానికి ఉత్తమ మార్గం. ఎండు మిరపకాయలు వాటి కారానికి, ఘాటుకు ప్రసిద్ధి. ఈ కారం, ఘాటు, వాటి ఎరుపు రంగు అన్నీ కూడా కుజగ్రహానికి సంబంధించినవి. కుజుడు గ్రహాల సైన్యాధిపతి. ఆయన శక్తికి, ధైర్యానికి, కోపానికి, ప్రమాదాలకు కారకుడు. జాతకంలో కుజుడు బలంగా లేకపోతే భూమికి సంబంధించిన గొడవలు, అన్నదమ్ములతో విరోధాలు, రక్త సంబంధిత వ్యాధులు, ముఖ్యంగా ప్రమాదాలు జరుగుతాయి. మనం మిరపకాయలను కట్టడం ద్వారా కుజగ్రహం యొక్క ఉగ్రమైన, దూకుడైన స్వభావాన్ని శాంతింపజేస్తున్నాం. ఓ కుజదేవా, నీ శక్తిని మేము గౌరవిస్తున్నాం. దయచేసి నీ ఉగ్రమైన చూపును మామీద చూపించవద్దు, మమ్మల్ని ప్రమాదాల నుంచి కాపాడు అని వేడుకోవడమే దీని అంతరార్థం. అందుకే వాహనాలకు దీన్ని ఖచ్చితంగా కడతారు. ఎందుకంటే వాహన ప్రమాదాలకు కుజుడే ప్రధాన కారకుడు. బొగ్గు శని రాహువులను బంధించడానికి ఉపయోగపడుతుంది. చాలామంది ఈ దండకు చివర్లో ఒక చిన్న బొగ్గు ముక్కను కూడా కడతారు. దీని వెనుక చాలా పెద్ద జ్యోతిష్య కారణం ఉంది. నలుపు రంగుకు అధిపతులు శనిదేవుడు, రాహువు. ఈ రెండు గ్రహాలంటే అందరికీ భయమే. శని కష్టాలకు, ఆలస్యానికి, నష్టాలకు కారకుడైతే రాహువు ఆకస్మిక సమస్యలకు, మోసాలకు, మానసిక ఆందోళనకు కారకుడు. బొగ్గు అనేది కాలిపోయిన కర్ర నుంచి వస్తుంది. అంటే అది ఒక రకంగా నెగటివ్ ఎనర్జీని తనలో ఇముడ్చుకున్న పదార్థం. మనం బొగ్గును కట్టడం ద్వారా శని రాహువుల వల్ల వచ్చే చెడు శక్తులను ఆ బొగ్గు ఆకర్షించి తనలోనే బంధించి వేస్తుందని ఒక బలమైన నమ్మకం. అంటే ఆ చెడు శక్తులు మన లోపలికి రాకుండా ఆ బొగ్గుతోనే ఆగిపోతాయి. నల్లదారం నెగటివ్ ఎనర్జీకి ఒక బంధనం లాంటిది. ఈ మొత్తాన్ని కట్టడానికి వాడే నల్లదారం కూడా శనిగ్రహానికి, రాహువుకు సంబంధించిందే. ఇది ఒక బంధనంలా పనిచేసి పైన చెప్పిన నిమ్మకాయ, మిరపకాయ, బొగ్గు ఆకర్షించిన చెడు శక్తులు బయటకు పోకుండా ఆ దండలోనే లాక్ చేసి ఉంచుతుంది. అందుకే వారం రోజుల తరువాత ఆ దండను తీసి దూరంగా పడేయాలి. ఈ పరిహారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చెయ్యరు. ఎక్కువగా మంగళవారం లేదా శనివారం నాడు చేస్తారు. మంగళవారం ఇది కుజగ్రహానికి సంబంధించిన రోజు.
ఈ రోజున మిరపకాయలతో కూడిన ఈ దండను కట్టడం వల్ల కుజుణ్ణి శాంతింపచేసి ప్రమాదాల బారి నుంచి రక్షణ పొందవచ్చు. అంతేకాక మంగళవారం ఆంజనేయస్వామికి ఇష్టమైన రోజు. హనుమంతుడు మనల్ని దుష్టశక్తుల నుంచి, గ్రహ దోషాల నుంచి కాపాడే దేవుడు. శనివారం ఇది శని దేవుడికి సంబంధించిన రోజు. ఇది శని ప్రభావం ఎక్కువగా ఉండే ఈ రోజున నిమ్మకాయ, బొగ్గుతో కూడిన ఈ పరిహారం చేయడం ద్వారా శనిదేవుడి అనుగ్రహం పొంది వ్యాపారంలో నష్టాలు, పనుల్లో ఆటంకాలు రాకుండా చూసుకోవచ్చని జ్యోతిష్య పండితులు స్పష్టం చేస్తున్నారు. జ్యోతిష్య శాస్త్రానికి తోడుగా వాస్తుశాస్త్రంలో కూడా దీనికి ప్రాముఖ్యత ఉంది. వాస్తు ప్రకారం ఒక ఇంటికి లేదా షాపుకు సింహద్వారం చాలా ముఖ్యమైనది. ఎందుకంటే మంచి శక్తి, చెడు శక్తి రెండూ లోపలికి వచ్చేది అక్కడి నుంచే. గుమ్మానికి ఈ నిమ్మ, మిర్చి దండను కట్టడం వల్ల అది ఒక ఫిల్టర్లాగా పనిచేస్తుంది. బయట నుంచి వచ్చే నెగటివ్ ఎనర్జీని, చెడు దృష్టిని, కంటికి కనిపించని క్రిమి కీటకాలను అక్కడే ఆపి కేవలం పాజిటివ్ ఎనర్జీని మాత్రమే లోపలికి పంపిస్తుంది. దీనివల్ల ఇంట్లో ప్రశాంతత, వ్యాపారంలో అభివృద్ధి కలుగుతాయి. ఇంతటి బలమైన జ్యోతిష్య, వాస్తు కారణాలు ఉన్నప్పటికీ మన పూర్వీకులు ఇందులో సైన్సును కూడా జోడించారు. నిమ్మకాయ, మిరపకాయల వాసనకు చిన్న చిన్న పురుగులు, ఈగలు దూరంగా ఉంటాయి. దీనివల్ల మనకు ఆరోగ్యపరంగా కూడా మేలు జరుగుతుంది. అలాగే ఈ దండను కట్టడం వల్ల మనం సురక్షితంగా ఉన్నాం అనే ఒక పాజిటివ్ నమ్మకం మనలో కలుగుతుంది. ఆ నమ్మకమే మనల్ని ధైర్యంగా ముందుకు నడిపిస్తుంది. కాబట్టి నిమ్మకాయ మిరపకాయ దండ అనేది కేవలం ఒక గుడ్డి నమ్మకమో, ఒక సాధారణ ఆచారమో కాదు. అది మన ఋషులు మనకందించిన ఒక అద్భుతమైన జ్యోతిష్య యంత్రం. దానిలో గ్రహాల చెడు ప్రభావాలను ఎదుర్కొనే శక్తి, వాస్తు దోషాలను సరిచేసే తంత్రం, మనల్ని ఆరోగ్యంగా ఉంచే విజ్ఞానం, మనకు మనోధైర్యాన్నిచ్చే తత్వం అన్నీ దాగి ఉన్నాయి. తదుపరిసారి మీరు మీ ఇంటికి లేదా బండికి ఈ దండను కడుతున్నప్పుడు కేవలం దిష్టి కోసమని మాత్రమే కాకుండా నవగ్రహాలను శాంతింపజేస్తూ ఒక పాజిటివ్ ఎనర్జీ క్షేత్రాన్ని నిర్మిస్తున్న ఒక శక్తివంతమైన జ్యోతిష్య పరిహారం చేస్తున్నారని గుర్తుంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చెయ్యండి, షేర్ చెయ్యండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ను నొక్కండి. దీని ద్వారా మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వద్దకు చేరుతుంది. సర్వేజన సుఖినో భవంతు.